అసలు గ్రహణం అంటే ఒక ఆకాశ సంఘటన. ఎప్పుడు ఒక గ్రహం లేదా ఉపగ్రహం కాంతి మార్గంలోకి ఇంకో ఆకాశ వస్తువు వచ్చి ఆ కాంతిని అడ్డుకుంటుందో అప్పుడే గ్రహణం అనేది జరుగుతుంది. చంద్రగ్రహణం అంటే భూమి నీడ చంద్రుడిపై పడుతుంది. భూమి, సూర్యుడు మరియు చంద్రుడు మధ్య వస్తుంది. భూమి నీడ చంద్రుడిపై పడుతుంది. అప్పుడు చంద్రుడు పూర్తిగా లేదా కొంత భాగం కనిపించడు. ఈ పిక్చర్లో కనుక మీరు చూసినట్లయితే సూర్యుడు ఉన్నాడు లెఫ్ట్ సైడ్లో ఎల్లో కలర్లో, రైట్ సైడ్లో గ్రే కలర్లో చంద్రుడు ఉన్నాడు, మధ్యలో బ్లూ కలర్లో భూమి అడ్డం వచ్చింది. సో అప్పుడు భూమి నీడ చంద్రుడి మీద పడుతుంది. దీనినే చంద్రగ్రహణం అంటారు. చంద్రగ్రహణం సమయంలో కళ్ళకు లేదా ఆరోగ్యానికి హానికరం అనే శాస్త్రీయ ఆధారం లేదు. కానీ మన సంస్కృతి ఆచారాలలో కొన్ని జాగ్రత్తలు పాటిస్తారు. చంద్రగ్రహణం అంటే ఏమిటో అర్థమైందని అనుకుంటున్నాను. నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం key points ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.